ఆగని గలం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్లో బుధవారం అంబేద్కర్ వర్ధంతిని జరిపారు. దళిత సంఘ నాయకులు సర్పంచ్ గంగాదేవి నరసింహమూర్తి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు సూరి, కృష్ణ, ఈశ్వర, నాగరాజు తదితరులు మాట్లాడుతూ అంబేద్కర్ వ్రాసిన రాజ్యాంగం నేడు భావి భారత పౌరులకు, పేదలకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి మార్గదర్శనమైందని, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని అన్నారు.
మాల మాదిగ మాత్రమే రాజ్యాంగం రాసినాడనేటట్టు భావిస్తూ ఉంటారు. అయితే ఈరోజు బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఆ రోజు రాజ్యాంగంలో జనాభా ప్రాతిపదిక పైన వీళ్ళకి రిజర్వేషన్ ఉండాలనే ఉద్దేశంతోనే చేసినాడు కాబట్టి వీళ్ళు వాళ్ళు కూడా ఈరోజు హక్కుల్ని అనుభవిస్తున్నారు. అయితే ఈ అపోహ అనేది ఈ మూడు కులాలను పోవాలి. ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ కావచ్చు. ఎట్లో అంబేద్కర్ వర్ధంతి కావచ్చు, జయంతి కావచ్చు, ఇవన్నీ కేవలం దళితులు మాత్రమే చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆ రోజు రాజ్యాంగం రాజ్యాంగంలో మనకి ఈ హక్కులు అనేవి ప్రసాదించినాయి కాబట్టి వాటిని అనుభవిస్తున్నా అనుభవించకపోయినా మనం మన హక్కులు కాపాడుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళని గౌరవించుకుంటూ పూజిస్తున్నాం. అదే మనతో పాటే వీళ్ళు ఎవరైతే హక్కులను అనుభవిస్తున్నారో వాళ్ళు కూడా ఇదే విధంగా బయటకు వచ్చి రాజ్యాంగ నిర్మాత కేవలం మాలా మాదికే కాదు, మాకు కూడా రాజ్యాంగంలో హక్కులు పొందుపరిచినాడు, మేము అనుభవిస్తున్నామని చెప్పేసి వాళ్ళు కూడా దీంట్లో పాలు పంచుకొనేసి వీళ్ళకి ఎంతైనా కానీ నివాళులు అర్పించాల్సిన బాధ్యత వాళ్ళపైన కూడా ఉంది. ఆ అపోహ అనేది పోయినప్పుడే మనం అంతా సమానంగా ఉంటాం. కాబట్టి ఈరోజు క్రిటిసిజం అనేది ఇంకా ఎక్కువైతుంది. గతంలో క్రిటిసిజం అనేది లేదు. ఈరోజు దళితుల పైన ఎక్కువ క్రిటిసిజం అవుతుంది. ఆ క్రిటిసిజం ఏమి ఏమిటి నుంచి అవుతుందంటే మనలో ఉండే అనైక్యత వల్ల. ఆ అనైక్యతను మనం ఎప్పుడైతే పోగొట్టుకుంటామో ఆ రోజే మనకి నిజమైన స్వతంత్రం, నిజమైన సమాన హక్కులు వస్తాయని చెప్పి భావిస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.